నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine T V.
Doctor B R అంబేద్కర్ను కించపరుస్తూ దళితుల మనోభావాలను దెబ్బతీస్తున్న చిత్తూరు జిల్లా ఎంపీ రెడ్డప్ప, ఎమ్మెల్సీ భరత్ల విధానాలను నిరసిద్దామంటూ మాల మహానాడు తెలుగు రాష్ట్ర అధ్యక్షులు దళితరత్న డాక్టర్ యమల సుదర్శన్ పిలుపునిచ్చారు. కుప్పం పట్టణంలో మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు నిర్వహించిన పాత్రికేయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గ పరిధిలోని రామకుప్పం మండల కేంద్రం శివాజీనగర్ నందు మాల మహానాడు ఆధ్వర్యంలో గతంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ స్థాపనపై ఏర్పడిన వివాదంపై ఆయన స్పందించారు. శివాజీనగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహం విషయంలో అనుకోని ఘటనల వల్ల పోలీసులు అత్యుత్సాహం చూపుతూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయడం బాధాకరమన్నారు. అంబేద్కర్ విగ్రహం పక్కనే ప్రముఖ స్వతంత్ర సమరయోధుల ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని సైతం ఏర్పాటు చేశారని, ఆయన విగ్రహానికి లేని ఆంక్షలు అంబేద్కర్ విగ్రహానికి మాత్రం ఎలా వర్తిస్తుందంటూ ప్రశ్నించారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహ ఏర్పాటును స్వాగతిస్తున్నామని, ఆయనపై ఎనలేని గౌరవం ఉందన్నారు. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహానికి ఉన్న ఆంక్షలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ సమస్య కొనసాగుతున్న సందర్భంగా అధికార పార్టీ నాయకులు చిత్తూరు జిల్లా ఎంపీ రెడ్డప్ప, ఎమ్మెల్సీ భరత్లు రామకుప్పం మండల కేంద్రంలో మరొక అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహాలను వీధికొకటి ఏర్పాటు చేయాలంటూనే స్థానికంగా ఉన్న సమస్యను పరిష్కరించకపోగా మరొక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానించడమేనని మండిపడ్డారు. కావున అధికార పార్టీ నాయకులు వెంటనే స్పందించి రామకుప్పం శివాజీనగర్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం కొనసాగుతున్న సమస్యను పరిష్కరించకుండా మరొక విగ్రహ ఏర్పాటుకు అధికార పార్టీ నాయకులు పూనుకుంటే వాటిని దళిత సభ్యులు, అంబేద్కర్ వాదులు నిరసిస్తామంటూ తెలియజేశారు. రేపు జరగబోయే నూతన అంబేద్కర్ విగ్రహ ఏర్పాటును దళిత సభ్యులు, అంబేద్కర్ అభిమానులు నల్లటి గుడ్డ ధరించి నిరసన వ్యక్తం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం మాల మహానాడు ఉపాధ్యక్షులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాయలసీమ ప్రధాన కార్యదర్శి చంద్రయ్య, అన్నమయ్య జిల్లా ఉపాధ్యక్షులు గుండా మనోహర్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు కందస్వామి, కార్యదర్శి కళైసెల్వం, చిత్తూరు జిల్లా ప్రచార కార్యదర్శి విజయ్ కుమార్, ఎంఆర్పీఎస్ నాయకులు మునుస్వామి, దళిత నాయకులు అజిత్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
రామ రామకుప్పం పట్టణంలో దళితవాడ శివాజీనగర్లో ఒక ప్రైవేట్ స్థలము, అది ఎస్సీలకు ఇంటి స్థలానికి ఇచ్చింటే ఆ జాగాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫెడస్టా కట్టారు. దాన్ని వేరే ప్రైవేట్ వెహికల్ కొట్టేస్తే ఎస్ఐ వాళ్ళంతా వచ్చేసి సిమెంట్ ఇచ్చి మేమే కట్టిస్తామని చెప్పారు. తర్వాత ఏమైంది, ఈ మధ్యలో ఒకరోజు నాలుగు గంటల ఉదయం నాలుగు గంటలకే పోలీసులు దాదాపు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ పోలీసులు అక్కడ వచ్చేసి దళిత వాడ మొత్తంగా కూడా ఇండ్లకు బిగాలే వేసి తర్వాత అక్కడ పెడస్టల్ పగలగొట్టారు. అదే రోజు మాకు విషయం తెలిసి మొత్తం అంతా కూడా కన్నా నాయకత్వం అందరం వెళ్ళడము, కందస్వామి నాయకత్వాన వెళ్ళడము, అక్కడ ఉండడము, పెడస్టల్ మేము దగ్గర నుండి కట్టించాము. ఆ వీరోచిత మహిళ యొక్క వీరోచిత వైఖరి చూసినప్పుడు నాకు చాలా ఆనందం అయిపోయింది. దాదాపు నలభై సంవత్సరాల నుంచి దళిత ఉద్యమం చేస్తుంది తప్ప రామకుప్పంలో దళిత మహిళలు చేసిన పోరాటం పోలీసులు లాఠీలకు వ్యతిరేకంగా నిలబడి దెబ్బలు తిని తన్ను తంతా ఉన్నా తిరిగి దెబ్బలు తిని అంబేద్కర్ పెడస్టల్ కట్టించారు. కట్టిస్తే అదే రోజు మేము విగ్రహాన్ని కూడా ఆవిష్కరించాం. ఆ ఆ రోజు నుంచి నేటి వరకు దాదాపు రెండు సంవత్సరాలుగా రెండు అంబేద్కర్ జయంతులు జరిగాయి. అంబేద్కర్ జయంతి రోజు కూడా కనీసం పూలహారం వేయడానికి కూడా మాకు అవకాశం లేకుండా పోయింది. అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారంట. వాళ్ళు పోలీసులు స్టేషన్ పిలిపించి సీసీ కెమెరా పెట్టారు. స్టేషన్ పిలిపించి ఎవడైనా ఇక్కడికి వస్తే లోపలేస్తామని. అంబేద్కర్ వర్ధంతి రోజు ఒక యువకుడు వెళ్ళేసి పూలహారం వేసి చూస్తే ఆ రోజు వారిని తీసుకెళ్లి అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. మేము అడుగుతున్నాం, ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత ప్రాముఖ్యత నుంచి కొలంబియా యూనివర్సిటీ ముందనే సింబల్ ఆఫ్ the knowledge అని చెప్పి రాయబడి ఆయన విగ్రహం పెడితే, ఈరోజు దళితవాడలో విగ్రహం పెట్టినందుకంటే మాలోని విగ్రహం పెడితే పెట్టకూడదా? పక్కనే ఉయ్యాలవారి నరసింహారెడ్డి పెట్టారు, దానికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వర్తించదు. మేము ఉయ్యాలవారి నరసింహ అంటే మా గౌరవం, ఎందుకంటే ఆ మహనీయుడు స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఆయన మాత్రం పూజించుకోవచ్చంట, కానీ అంబేద్కర్ దగ్గరికి పోయి కనీసం టెంకాయ కొట్టకూడదని చెప్పేసి నిబంధనలు పెట్టారు పోలీసులు. ఇది పోలీసు రాజ్యమా? మరి కొత్త కొత్త ఎందుకు పెడతారంటే మీరు పోటీగా పెడతారా? మాలలు కోటి మాదిగోలు కోటి పెడతారా? వీధి వీధికి అంబేద్కర్ విగ్రహం పెట్టినా మాకు అభ్యంతరం పెట్టాలి. ఎందుకంటే ఆయన మేధస్సును ఉదయం నిద్రలేస్తుంటే ఆయన చూపుడు వేలు చెప్తోంది. ఏమని చెప్తోంది? ప్రశ్నించండి, చదవండి, చదివించండి, మరి ఆర్గనైజ్, ఎడ్యుకేట్, ఆర్గనైజ్, ఎడ్యుకేట్ అని చెప్పి ఆ మహనీయుడు చెప్తే, మరి ఆయన్ను పోటీగా దళిత మనోభావాలను కించపరిచే విధంగా రెడ్డప్ప గారు, భరత్ గారు ఇవాళ రేపు అక్కడ కార్యక్రమం చేస్తున్నాం. మేము ఆ కార్యక్రమం వ్యతిరేకిస్తున్నాం. మాల మహానాడుగా మేము హెచ్చరిస్తున్నాం. ఇలాంటి వ్యతిరేక కార్యక్రమం చేస్తే మీ చరిత్రలు అంతమవుతాయి, మీ జీవితాలు మరి ఇళ్లకు పరిమితం అవుతాయి. రేపు మాల మహానాడు కార్యకర్తలందరూ కూడా నల్ల బ్యాడ్జీలు వేసుకునేసి నిరసన తెలపాలని హెచ్చరిస్తున్నాం. ఇలాంటి చర్యలను రెడ్డప్ప గారు చూడకూడదు. ఆయన ఇవాళ అడ్డు ఎంఏబిఎల్ అడ్వకేట్ అయినప్పటికీ ఎం ఎంపీగా కావడానికి కారణం doctor B R Ambedkar. Doctor B R Ambedkar నేను అవమానిస్తూ ఉంటే నువ్వే అంబేద్కరిస్టు? ఆయన చెప్పింది సామాజిక న్యాయం, స్వాభిమానం, ఆత్మాభిమానం చెప్తే అంబేద్కర్ ఆత్మాభిమానం చంపుకొని నువ్వు పాలేరులాగా పాలకులకు పాలేరైపోయి ఈరోజు దారుణంగా శివాజీనగర్ దళితులను అవమానిస్తున్నావు. మేము వ్యతిరేకిస్తున్నాం రెడ్డప్ప గారు. మరి ఇకనైనా నువ్వు నేర్చుకుని కనీసం మొదట్లో రేపు చెప్పేది ఒకటే, ఎమ్మెల్సీ ఎంపీ పోయి ఇద్దరు పోయి అంబేద్కర్ బొమ్మకు శివాజీ బొమ్మకు పులహారం వేసి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ ఎత్తేసి తర్వాత మీరు వేస్తే నిజంగా మీరు మీ నిజాయితీని మేము మెచ్చుకుంటాం. మా మా నన్ను కూడా ఆహ్వానించే అక్కడికి నేను చెప్తున్నాము, అంబేద్కర్ అవమానించే కార్యక్రమం ఎక్కడ జరిగినా మేము వెళ్ళాము వెళ్ళాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనతో మా ప్రాణమునంతా నడుస్తాం. అంబేద్కర్ దారే మా దారి, ఆయన ఆలోచన మా ఆలోచన. జై భీమ్, జై మాల.
జై భీమ్.